ఏంది ఇది? బతుకమ్మను ముందర పెట్టుకొని నిమ్మ తోట వనములో రారముద్దుల బావయ్య, ఏం సాంగ్స్ తల్లి ఇవన్నీ? కానీ బతుకమ్మను మధ్యలో పెట్టి మీరు ఐటమ్ సాంగ్స్కి డ్యాన్స్ వేస్తే బతుకమ్మను అవమానించినట్టు కాదా? బతుకమ్మ పండుగలో సైన్స్ ఉంది, సామాజిక చైతన్యం ఉంది, దానిని మీరు సంకనాకించేస్తున్నారు. బతుకమ్మ దగ్గర ఎందుకు ఈ బరిదెగింపు ఆటలు? హిందువులు చేసే పనులు చూస్తుంటే కొన్నిసార్లు వీళ్ళ మూర్ఖత్వం తారాస్థాయికి పోయిందని అనిపిస్తుంది. ఏ పండుగను చూసినా అపహాస్యం చేయడం తప్ప ఇంకేమీ లేదు. అసలు బతుకమ్మ అంటే ఏంది, దాని అర్థమేంది, అసలు మనం ఏం చేస్తున్నాం? మిత్రులారా, ఈ వీడియో చాలా ముఖ్యమైనది. ఎక్కువ మందికి రీచ్ కావాలంటే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. బతుకమ్మ పేరు చెప్పుకొని చేసే చేతలకి ఆ దరిదాపులో కూడా రానట్టుంది తల్లి మిమ్మల్ని ఆశీర్వదించడానికి. ఒకవేళ పొరపాటున బతుకమ్మలోకి వచ్చిన మీ మీ ఫోటోషూట్లకి, మీ హంగులు ఆర్భాటాలకి, మీ వికృతమైన డ్యాన్సులకి అక్కడి నుంచి పారిపోయేటట్టుంది. బతుకమ్మను ముందర పెట్టుకొని నిమ్మ తోట వనములో రారముద్దుల బావయ్య, ఏంటి తల్లి సాంగ్స్ పెట్టుకొని డ్యాన్సులు? సరే, మీ సరదాన్ని తప్పుపట్టడం లేదు, కానీ దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది కదా. మరీ ఐటమ్ సాంగ్స్ పెట్టుకొని బతుకమ్మను మధ్యలో పెట్టి బతుకమ్మ చుట్టూ తిరుగుకుంటూ ఆ ఐటమ్ సాంగ్స్కి డ్యాన్స్ చేయడం ఏంది? మనము ఏ పని చేసినా ఏ పండుగ చేసినా సంతోషం కొరకే చేస్తాం. కానీ మీ సంతోషంగా ఉండాలనుకుంటే ఆ బతుకమ్మ పండుగ అయిపోయిన తర్వాత ఆ బతుకమ్మలను పక్కకు పెట్టి మీ ఇష్టం వచ్చినంతసేపు ఇష్టం వచ్చిన సాంగ్స్ పెట్టుకొని మీకు నచ్చినట్టుగా విచ్చలవిడిగా ఎగరండి, మిమ్మల్ని ఎవ్వరు కూడా తప్పు పట్టరు. కానీ బతుకమ్మను మధ్యలో పెట్టి మీరు ఐటమ్ సాంగ్స్కి డ్యాన్స్ వేస్తే బతుకమ్మను అవమానించినట్టు కాదా? కనీసం బతుకమ్మ అంటే అర్థమేంటో తెలుసా? బ్రతుకును ఇచ్చే తల్లి అని అర్థం. అంటే మనకు జీవనాన్ని ఇచ్చే తల్లి అని అర్థం. పార్వతీమాతని చిన్న పసుపు ముద్దతో గౌరమ్మగా తయారు చేసుకొని ఆ గౌరమ్మ చుట్టూ పూలని అలంకరించుకొని ఆ గౌరమ్మ తల్లిని సామూహికంగా అందరూ కలిసి ఒక దగ్గర పెట్టి సాంప్రదాయ పాటలతో ప్రార్థించడమే బతుకమ్మ పండుగ. మీరు సరిగ్గా పాత పాటలు, బతుకమ్మ యొక్క పాత పాటలు వింటే అసలు బతుకమ్మ ఎందుకు, బతుకమ్మ అంటే ఏందనేది మీకు అర్థమవుతుంది. బతుకమ్మ పండుగలో సైన్స్ ఉంది, సామాజిక చైతన్యం ఉంది, దానిని మీరు సంకనాకించేస్తున్నారు. బతుకమ్మని వర్షాకాలం అయిపోయిన తర్వాత వికసించే ఎక్కువ పూలతోటి మాత్రమే, అదేవిధంగా కొన్ని ఆకులను ఉపయోగించి బతుకమ్మను తయారు చేస్తారు. వీటిలో ఎక్కువ ప్రతి పువ్వు, దీనిలో వాడే ప్రతి పువ్వు ఆకులు ఔషధ గుణాలు ఉన్నాయి. అప్పట్లో ప్రజలందరూ చెరువుల్లో నీళ్లు లేదా నదుల్లో నీళ్ళే తాగడానికి కానీ వాళ్ళ నిత్యావసర వస్తువులకు కానీ నిత్యావసరాలకు కానీ వాడుకునే వాళ్ళు. వాటిని ఈ బతుకమ్మ ఆడిన తర్వాత ఆ బతుకమ్మలని తీసుకెళ్ళి ఆ చెరువుల్లో కలపడం వలన ఆ మొక్కల్లో ఉన్న, ఆ పువ్వుల్లో ఉన్న, ఆకుల్లో ఉన్న ఔషధ గుణాలు అనేవి చెరువుల్లో కలిసేవి. దానివల్ల వీళ్ళకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా కొంచెం ఉపయోగపడేది.
కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం? ఆ బతుకమ్మ ఆడిన తర్వాత తీసుకెళ్ళి ఇంటి పక్కకు ఏదో మూలకు పడేయడము, లేదా కొంతమంది అయితే అక్కడే పక్కకు పడేసి వెళ్తున్నారు. సిటీలలో, అపార్ట్మెంట్స్లలో గురించి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. అసలు వాటిని అక్కడే పడేసి వెళ్ళిపోతారు. మన పండుగ ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకి స్ప్రెడ్ అవుతుందని ఆనందపడాలో, లేక మన దగ్గరే అస్తవ్యస్తంగా తయారవుతుందని బాధపడాలో నిజంగా అర్థం కావట్లేదు. ఇది ఆడవాళ్ళ పండుగే కాబట్టి తెలంగాణ ఆడపడుచులందరూ ఖచ్చితంగా దీన్ని అర్థం చేసుకొని ఆలోచిస్తారని ఆశిస్తున్నాను. అయితే ఒకే ఒక విషయం, సంతోషకరమైన విషయం ఉంది. అదేంటంటే ఇప్పటి వరకు బతుకమ్మ దగ్గరికి ఎవ్వరు కూడా మోడర్న్ డ్రెస్సులు వేసుకోకుండా మంచిగా సాంప్రదాయబద్ధమైన బట్టలు వేసుకొని వస్తారు. ఇది ఒక్కటి సంతోషకరమైన వార్త. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.